నీళ్లు మరిగిన తర్వాత అందులో కొద్దిగా తేనె పోసేసి జిగురు వచ్చే వరకు కొద్దిగా పాకం లాగా అట్లా మరగనిస్తాం. మరొక బౌల్లో ముగ్గిన అరటిపళ్ళు రెండు తీసుకుని దాన్ని మెత్తగా అట్లా చిదిమేయాలి. అందులో సోంపు, మొక్క చెక్క, జొన్న పిండి, రాగి పిండి, అరటి పండ్లు అట్లా ముందు కలిపేసేయాలి, బాగా ఉండలు లేకుండా గడ్డ కట్టకుండా. అందులో పాలు పోసేసి మెత్తగా కలిసేటట్టు తిప్పుకోవాలి. బేకింగ్ సోడా కలిపేస్తాం. పిండి సిద్ధమైంది. నాన్ స్టిక్ వెడల్పాటి గుంటల పాత్ర తీసుకుని ఒక గరిటె తీసుకుని పోసేసి అట్లా మాల్పోవాలు సిద్ధం చేసుకుంటాం. అట్లా రెండు వైపులు బాగా కాలిన తర్వాత వేడి వేడిగా ఉన్న వాటిని తీసుకుని డైరెక్ట్ గా తేనె పాకం ఏదైతే నీళ్ళలో మనం మరిగించుకున్నామో అందులో వేసేస్తాం. ఐదు నిమిషాలు అట్లా ఉంచితే ఆ తేనెని పీల్చుకుని మెత్తపడతాయి. ఆ తర్వాత వాటిని విడిగా ఒక ట్రేలో తీసుకుని ఒక దాని మీద ఒకటి అట్లా పెట్టేసుకుంటూ వెళ్ళిపోతాం. పైన మేగడతో గార్నిషింగ్ చేసేస్తాం. అట్లా జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులు అట్లాంటి ముక్కలు చల్లేస్తాం అనమాట. డ్రై నట్స్ ముక్కలు. చూసారు కదా, కలర్ఫుల్ గా మల్టీగ్రెయిన్ మాల్పువాలు సిద్ధమయ్యాయి.